బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అదే గనుల రూపంలో దొరుకుతుంటే ఇంకేముంది, తవ్వకాలు మొదలు పెట్టడమే. కేంద్రం అదే పని చేస్తుంది. ఆంధ్రాలో బంగారు గనుల తవ్వకాలకు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. కేజీఎఫ్ తరహాలో ఈ గనుల తవ్వకాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ బంగారు గనుల అంశంపై Deeksha Media special story. నేను Shanti. Welcome to Deeksha Media. KGF అంటే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్. ఇవి మూసివేయబడినప్పటి నుంచి భారతదేశంలో బంగారం ఉత్పత్తి దాదాపు ఆగిపోయిందని చెప్తుంటారు. అయితే ఇప్పుడు మరలా దేశంలోని గనుల నుంచి బంగారం తవ్వకాలు చేపట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. దీనికోసం ప్రభుత్వ మైనింగ్ సంస్థ నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పూర్తి సన్నాహాలు చేసింది. ఇందులో భాగంగా ఏపీలో గోల్డ్ మైన్స్ తవ్వనున్నారని చర్చ సాగుతోంది. అవును, మీరు వింటుంది నిజమే. ఆంధ్ర రాష్ట్రంలో బంగారం తవ్వకాలు చేపట్టడానికి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎన్ఎండిసి సిద్ధమవుతోంది. ఖనిజ ఉత్పత్తిలో అగ్రగామి ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో బంగారం గని తవ్వకాల కోసం వేగంగా చర్యలు చేపడుతోంది. అందులో భాగంగా మొదటి విడతలో దీనిపై 500 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే అవకాశంగా ఉన్నట్లు తెలుస్తోంది. చిత్తూరు జిల్లా గుడుపల్లె మండలంలోని చిగ్గర్గుంట బిసనత్తం బంగారం గనిలో 18 లక్షల టన్నుల బంగారం ఖనిజం ఉన్నట్లు ఎన్ఎండిసి అంచనా వేస్తోంది. ఈ గనుల్లో ఒక్కో టన్ను ఖనిజం నుంచి 5 గ్రామాలకు పైగానే బంగారం లభిస్తుందని ఆ సంస్థ భావిస్తుంది. ఈ బంగారం గనుల తవ్వకాలు నిర్వహించడానికి ఆసక్తితో ముందుకు వచ్చిన ఎన్ఎండిసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంతో లెటర్ ఆఫ్ ఇంటెంట్ పై సంతకాలు చేసింది. అనంతరం తీసుకోవాల్సిన అనుమతులన్నీ తీసుకుని 2 ఏళ్లలో తవ్వకాలు ప్రారంభించాలని భావిస్తుంది. ఈ సందర్భంగా గోల్డ్ బ్లాక్ ను భద్రపరచడానికి ఎన్ఎండిసి ఒక కన్సల్టెంట్ ను నియమించింది. పర్యావరణ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన అనుమతులతో పాటు అన్ని ప్రభుత్వ అనుమతులను పొందడంలో ఈ కన్సల్టెంట్ సహాయం చేస్తుంది. అయితే ఈ తవ్వకాలకు సంబంధించిన పెట్టుబడి వివరాలను ప్రభుత్వం ఇంకా బహిర్గతం చేయనప్పటికీ ఈ గనిపై ప్రభుత్వం 500 కోట్ల పెట్టుబడి పెట్టవచ్చని తెలుస్తుంది. కాగా ఎన్ఎండిసి సంస్థ ప్రస్తుతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వజ్రాల గని నిర్వహిస్తోంది. ఇదే సమయంలో ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఎన్నో సంవత్సరాలుగా ఇనుప ఖనిజాన్ని తవ్వి తీస్తోంది. ఈ క్రమంలో తాజాగా బంగారం తవ్వకాలపై ఆసక్తిని కనపరుస్తూ ఏపీలో బంగారం గనుల తవ్వకంతో దీనికి శ్రీకారం చుట్టనుంది. కాగా ప్రస్తుతం దేశంలో ఒక్క ప్రభుత్వ సంస్థ Hutti gold mines company limited మాత్రమే బంగారం తవ్వకాలు జరుపుతోంది. మరి ఈ తవ్వకాలపై కేంద్రం ఏ విధంగా ముందుకు వెళుతుందో అన్నది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.